హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ చేసే వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అవుతారని అనుకుంటానా. ఇక్కడైతే నాలుగైతే అంది. ఇక నాలుగైందంటే నేను ఖచ్చితంగా ఒక ఛాయ్ తాగుతా మంచిగా. ఎందుకంటే ఇక పిల్లలు స్కూల్ నుంచి రావడానికి ముందు మనం ఛాయ్ తాగితే మంచిగా ప్రశాంతత అయినట్టు అనిపిస్తుంది. ఇక ఆ తర్వాత స్కూల్ నుంచి వచ్చిర్రు అనుకోండి, ఇక చదివిపియాలి, కూరగాయలు కట్ చేయాలి, కూరగాయలు వండాలి, వంటలు చేయాలి. ఇక మనకైతే బిజీ బిజీ ఉంటాం కాబట్టి అందుకే నేను ఒక ఛాయ్ అయితే తాగుతా. ఇక ఇక్కడైతే నేను మష్రూమ్ కర్రీ అయితే చేస్తాను. మీకైతే తెలిసిందే, పని తొందరగా అయిపోయేటట్టు నేనైతే మష్రూమ్ కర్రీ అయితే చేసి చూపిస్తా. మీరు అంతేకాకుండా మాట్లాడిన మాటలు వినుకుంటా ఎండింగ్ వరకు చూస్తారని అనుకుంటాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీ పట్టేసి పక్కనైతే పెట్టుకున్నా. అయితే ఇవాళ అంటే నిన్న వీడియోస్లో నిన్న వీడియో పెట్టినా కదా, అయితే వీడియోలో నాకైతే కొంతమంది సిస్టర్స్, అక్క మీ మాటలు మంచిగా అనిపిస్తున్నాయి అక్క, మీరు ముచ్చట్లు పెడతా అంటే మాకైతే ఒంటరిగా ఉన్న ఫీలింగ్ అయితే కలుగుతలేదు అక్క, మంచిగా అనిపిస్తుంది అక్క మనసుకు అని అంటారు. నాకైతే ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే అంత మంచిగా అనిపిస్తుంది. ఒక ఎగిరి గంతేసుడు తప్ప నాకైతే ఇంకా ఏం తెలుస్తలేదు. మస్తు ఎగిరి గంతేయాలనిపిస్తుంది, ఎంత మంచిగా అనిపిస్తుంది. ముక్కు మొహం తెలియని వాళ్ళు మనను మన ఓన్లీ నా మాట వినుకుంటా నన్ను ఇష్టపడి నాకు మంచి చెడులు మంచి కాంప్లిమెంట్ ఇస్తారు. నాకు ఎంత మంచిగా అనిపిస్తుందో. గిట్లాంటి ఆనందం నేను ఎప్పుడూ అనుభవించలే. మంచిగా అనిపిస్తుంది. ఇక గిట్లనే మీరు ఆదరిస్తూ ఉండాలనుకుంటానా. వ్యూస్ అయితే అత్తలేవు, వచ్చిన నలుగురైనా కూడా నాకు మంచిగా కాంప్లిమెంట్స్ ఇస్తారు, మంచిగా ఆదరిస్తారు. ఏ గదే నాకు సక్సెస్ అనుకుంటానా. చూస్తారు కదా, నేనైతే ఉల్లిపాయలు పచ్చిమిర్చి కడిగేసుకొని మంచిగా ఆయిల్ వేసుకున్నా. చాలా సింపుల్గా చేస్తానా. ఎప్పుడన్నా మనకు సాతన కానప్పుడు గిట్లయితే చేసుకోవచ్చు. ఇవాళైతే సంక్రాంతి వస్తుంది కదా మనకు. ఇక సంక్రాంతి వస్తుంది అంటే మనకి ఎన్ని మెమోరీస్ ఉంటాయో, ఎంత మంచిగా ఎంజాయ్ ఉంటుందో. పల్లెటూరికి పోతాం, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతాం, మంచిగా అక్కడ ఎంజాయ్ చేస్తాము. ఇక అవన్నీ ఉంటాయి, చుట్టాలు వస్తారు, మంచిగా అన్ మంచిగా ఏమంటారు గొబ్బెమ్మలు వేస్తాము, కొత్త పంటలు వస్తాయి, మంచిగా పొలాలన్నీ పచ్చగా ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి కదా. అవన్నీ కూడా ఇవాళ మీతో షేర్ చేసుకుంటా. నాకై నాదైతే లవ్ మ్యారేజ్, మీకే తెలిసిందే, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్. అప్పుడు మా అమ్మ, మా అక్క, మా అన్నయ్య అందరు ఉన్నప్పుడు నేనైతే మంచిగా ఎంజాయ్ చేసేదాన్ని. ఇక ఇప్పుడైతే నాకు వాళ్ళు నన్ను దగ్గర తీసుకుంటలేరు కాబట్టి వాళ్ళకు నేను దూరం అయిపోయినా. మా అమ్మ నాన్న ఎవ్వరు నాతో మాట్లాడక పదమూడు సంవత్సరాలు అవుతుంది. వాళ్ళ జోలికి నేను పోతలేను, నా జోలికి వాళ్ళు ఎత్తలేరు. ఇయ్యాలన్నా రేపన్నా ఇయ్యాలనిపిస్తుంది ఫోను చూస్తా. మరి ఫోన్ చేసిన తర్వాత మా అమ్మ ఏం మాట్లాడుతుంది అనేది కూడా మీతో షేర్ చేసుకుంటా. ఇక్కడైతే మంచిగా ఉల్లిపాయలు అయితే మంచిగా ఫ్రై అయినాయి. ఇక ఉల్లిపాయలు అయితే వేసుకున్న, ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నా. అయితే నేను సంక్రాంతికి పోయినప్పుడు అక్కడ నేను జరిగిన కొన్ని ఇన్సిడెంట్లు అయితే అంటే కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటా. ఎంత మంచిగా ఫన్నీ విషయాలు ఉన్నాయంటే అవి నా జీవితాన్ని మర్చిపోను. మా ఆయనకైతే చెప్తే మా ఆయన అయితే నవ్వి నవ్వి కడుపు నొచ్చేది, అంత జోక్స్ ఉండేటి. మేము అట్లా ఎంజాయ్ చేసేటోళ్ళము.
ఇక్కడైతే ఉప్పు కారం అయితే పసుపు అవన్నీ వేసుకుంటానా. మీరైతే రెసిపీ చూడండి. అయితే మా అమ్మ వాళ్ళకు ఇద్దరు అక్క చెల్లెళ్ళు, అంటే ముగ్గురు అక్క చెల్లెళ్ళు. మా అమ్మ పెద్దది, ఇద్దరు చెల్లెళ్ళు. ఆ ఇద్దరు చెల్లెళ్ళకు ముగ్గురు ముగ్గురు పిల్లలు, మా అమ్మ కూడా ముగ్గురు పిల్లలు. మొత్తం మంది మేము గ్యాంగ్ అయితే తొమ్మిది మంది ఉండేటోళ్ళం. ఎక్కడికి పోయినా గదే తొమ్మిది మంది పట్టుకొని మంచిగా చేతులు పట్టుకొని మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ పోయేటోళ్ళం. ఇక మా చిన్నమ్మ బిడ్డలు ఇంకా చిన్నోళ్ళు, మా రెండో చిన్నమ్మ పిల్లలు కొంచెం పెద్దోళ్ళు. మా మా మేమే పెద్దోళ్ళం కాబట్టి మా మా ఇంట్లో మా అక్క పెద్దది, ఆ తర్వాత మా రెండో చిన్నమ్మ వాళ్ళ కొడుకు పెద్దోడు. ఇక గట్ల స్టెప్ బై స్టెప్ ఉండేటోళ్ళం. నాదైతే సిక్స్త్ ప్లేస్, అంటే తొమ్మిది మందిలో నేను ఆరో దాన్ని. అంటే మా చిన్నమ్మలు వాళ్ళందరూ చుట్టాలు ఇక వస్తారు కదా సంక్రాంతి అంటే అందరూ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతారు, మస్తు ఎంజాయ్ చేసేటోళ్ళం. మంచిగా అనిపిస్తుంది ఇక అలాంటివి అయితే ఆలోచించుకుంటే. ఇవాళ మీకు కూడా గుర్తు చేసినట్టు అవుతుంది అని చెప్పి, ఎందుకంటే నేను మిస్ అయిపోయినా ఇక మళ్ళీ గట్ల అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయేది, అక్కలతో ఆడుకునేది, తమ్ముళ్ళతో ఆడుకునేది నా జీవితంలో అయిపోయింది. ఇక గాడికి స్టాప్ అయిపోయింది నా లైఫ్లో. ఇక అమ్మ నాన్న కూడా అందరూ స్టాప్ అయిపోయారు. ఒక భర్త పిల్లలు తప్ప నాకు ఇంకా వేరే లేనే లేదు. అందుకే గుర్తు చేసుకొని ఆనందపడతాను మీకు చెప్పుకుంటా. అయితే ఇక్కడ చూస్తారు కదా, నీళ్ళు అయితే పోసుకుంటాను మంచిగా. ఉల్లిపాయలు అంటే కారం వేసుకున్న తర్వాత మంచిగా మూత పెట్టుకొని ఆయిల్ మీదకి వచ్చే వరకు ఉంచుదాము. అయితే మేము అందరం ఏడికి పోయినా మేము తొమ్మిది గ్యాంగ్ పోయేటోళ్ళం. అంటే పండగకి వచ్చేటోళ్ళం కాదు, ఇక పండగ అయిపోయిన తర్వాత ఏ ఏ ఊర్లో ఉండేటోళ్ళు ఆ ఊర్లో పోయేటోళ్ళు, పిల్లలు చదువుకునేటోళ్ళు. మేము కూడా మా ఊరికి పోయి చదువుకునేటోళ్ళం. మళ్ళీ దసరా వచ్చిందంటే, దివాళి వచ్చిందంటే, మళ్ళీ ఇట్లా సంక్రాంతి వచ్చిందంటే మళ్ళీ కలుసుకునేటోళ్ళం. మస్తు ఆనందంగా ఉండేటోళ్ళం తొమ్మిది మంది. కానీ మంచిగానే ఉన్నది. కానీ ఇక్కడ ముగ్గురు అక్కచెల్లెళ్ళు ఉన్నారు కదా, వ్యవసాయంలో పైసలు పంటలు మధ్య గొడవలు అయితే ఉండేవి. గొడవలు ఉంటే కూడా మేమైతే పట్టించుకునేటోళ్ళం కాదు. అది ఇప్పుడు టైం వచ్చినప్పుడు చెప్తా అసలు ఏంది గొడవ అవన్నీ కూడా మీకైతే షేర్ చేసుకుంటా. ఎట్లుండేది అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు మన ఆలోచనలు అనేవి కూడా షేర్ చేసుకుంటా. అయితే మేమైతే అందరం కలిసి మంచిగా ఏడికి మా పొలం కాకుండా పక్క పొలంలో పోయేటోళ్ళం. అంటే పక్క పొలంలో మామిడికాయలు, నేరేడుకాయలు, జామకాయలు ఉండేటివి. మా పొలంలో ఉండకపోయేటివి. మా పొలంలో వరి, పత్తి, బొబ్బర్లు, శనగలు గివ్వే ఉండేటివి. అవి పెట్టకపోయేటోళ్ళు కాదు. మేమైతే మాకు అవి కావాలంటే మేము పక్క బా పొలాలకు పోయి దొంగతనంగా తీసుకొచ్చుకునేటోళ్ళం. చూస్తారు కదా ఇక్కడైతే మా చిన్నోడైతే పెరిగెత్తాండు. పెరుగైతే మంచిగా కలుపుకోవాలి. మంచిగా ఆయిల్ మీదకి వచ్చిన తర్వాత అప్పుడు మష్రూమ్స్ అయితే వేసుకుందాము. అయితే మేము తొమ్మిది మంది పోయేటోళ్ళం, పక్క పొలంలోకి పోయేటోళ్ళం. ఇక మేము ఎప్పుడో ఒకసారి వస్తాం కదా, మమ్మల్ని అయితే ఎవరు గుర్తుపట్టేటోళ్ళు కాదు. పోయేటోళ్ళం. పోయి మంచిగా దొంగతనంగా రేగు పండ్లు, దొంగతనంగా జామ పండ్లు అవన్నీ అయితే సపోటా పండ్లు అవన్నీ కూడా తెంపుకునేటోళ్ళు. నేను బాగా సన్నగా ఉండేదాన్ని. ఎండ్లకు పోవాలన్నా నేనే దూరేదాన్ని. అంటే నన్ను పంపించేటోళ్ళు, నువ్వు సన్నగా ఉన్నావు కదనే అందులో పోయి సపోటా పండ్లు తెంపుకరా పో అని చెప్పి మా అక్క మా అన్నలు అందరూ అనేటోళ్ళు. ఇక నేను భయపడకుండా భయపడకుండా పోయేదాన్ని. పోయి అందులో పోయి తెంపుకొచ్చుకునేదాన్ని. తెంపొచ్చేలోపు అరే ఎవర్రా అక్కడ ఎవరో తెంపుతారా దొంగలారా అని చెప్పి తిడతారు కదా. అట్లా అనుడుతోనే ఇక చూడు ఎట్లా పరిగెత్తేటోళ్ళు అంటే ఇక చెప్పులు కూడా ఎక్కడ పడితే అక్కడ వదిలేసేటోళ్ళం. ఇక పరిగెత్తుడే పరిగెత్తుడు, ఉరుకుడే ఉరుకుడు. ఇక సుత్తారు కదా ఇట్లా మంచిగా అయితే ఆయిల్ మీదకి వచ్చింది. ఇక మష్రూమ్ అయితే వేసుకొని మంచిగా నీళ్ళు పోసుకొని మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అంటే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
ఇక పరిగెత్తేటోళ్ళు ఉరికేటోళ్ళు కాదా అంటే ఇక శంగో శంగా ఎవ్వరికి దొరక దొరకటోళ్ళు కాదు, గట్ల ఉరికేటోళ్ళు. నేను అందులో ఇరుక్కుండేదాన్ని. ఇక మనం పించింగ్ ఉంటుంది కదా, ఇక పించింగ్లో పోయి లోపలికి పోయి చెట్లు చెట్లలో పోయి ఆ సపోటా పళ్ళు తెంపుకునేదాన్ని. నేను ఆ లోపల నుంచి వచ్చేసరికి ఆ పించింగ్ అంత డ్రెస్సుకు పట్టి ఆ చె డ్రెస్సు చినిగేది, నా చె జుట్టుకు తగిలేది, అక్కడ నేను ఇరుక్కుపోయేదాన్ని. ఇక వాళ్ళు వచ్చి ఎవరు నువ్వు, ఎవరి బిడ్డవు నువ్వు, గీడికొచ్చి దొంగతనం తెంపుతానవు అని చెప్పి నన్ను తిడితే ఇక నేను బాగా ఏడ్చేదాన్ని. ఇక నేను పలాని బిడ్డను పలాని మనవరాలని అని చెప్పుడుతోనే వాళ్ళైతే ఇక నన్ను విడిచిపెట్టేటోళ్ళు. ఇక మిగతోళ్ళు అయితే ఇక పారిపోయేటోళ్ళు. ఏం కోపం వచ్చేదంటే గట్ల ఏడిపించేటోళ్ళు, నన్ను అయితే బాగా ఏడిపించేటోళ్ళు. ఒకసారి అయితే ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ మంచిగా నీళ్ళు పోసుకున్నా, మంచిగా ఆయిల్ మీదకి వచ్చే వరకు అయితే ఉంచుదాం, కొత్తిమీర వేసుకుందాం కొద్దిగా. అయితే ఒక్కోసారి అయితే ఏమైందంటే మా చిన్నమ్మల కొడుకు నేరేడుకాయలు తెంపుదామని చెప్పి చెట్టు ఎక్కిండు. చెట్టు ఎక్కుడుతోనే ఆ చెట్టుకు చీమలు ఉన్న విషయం మాకు తెలియదు. చెట్టుకు చీమలు ఉన్న విషయం మాకు ఎవ్వరికి తెలియదు. అయితే మీదికి ఎక్కిండు, నేరేకాయలు నేరేడుకాయలు అల్ల నేరేడుకాయలు తెంపుదామని మీదికి ఎక్కిండు. ఎర్ర చీమలు ఇక మా అన్న పైంట్లల్లా మా అన్న షర్ట్లల్లా మొత్తం ఎక్కి మా అన్ననైతే మస్తు కుట్టినాయి పాపం. వాడైతే ఇక తొందర తొందర దిగచ్చి షర్ట్ అంతా ఇప్పేసి కన్నా కాలువ ఉంటుంది కదా, కాలువలో ఉసుక ఉంటుంది కదా, ఉసుకతోని మేము అందరము మస్తు బర్ర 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 క్లీన్ చేసినాము. వాడైతే ఎర్రగా అయిపోయిండు. గట్లయితే అయింది ఘోరంగా. మస్తు ఇన్సిడెంట్లు ఉండేటివి అప్పటి విషయాలు గుర్తొస్తా అంటే మస్తు బాధ అనిపిస్తుంది నాకు వాళ్ళు లేరని. ఈ గుర్తు చేసుకొని ఆనందపడతా, బాగా ఆనందపడతా. ఇవన్నీ మిస్ అయిపోయినాయి కదా ఇప్పుడు నాకు, వాళ్ళు లేరు కదా, వాళ్ళు ఎవ్వరు లేరు. మా అమ్మ, మా అక్క, మా అన్నయ్య అందరు ఎవ్వరు లేరు, అందరూ దూరం అయిపోయారు నాకు. అయితే ఇంకొకటి కూడా ఉన్నది. ఎక్కడంటే మేమైతే ఉయ్యాలైతే ఊగుతారు చూస్తారు కదా, ఇక్కడ మాటల్లో మాటల్లో పడిపోయి నేనైతే రోటీల దాకా వచ్చేసిన. పిల్లల కోసం అయితే రోటీ చేస్తాను. ఒకసారి అయితే మేము చెట్టుకు ఉయ్యాల ఉంటుంది కదా, ఉయ్యాల క్లాత్తో కట్టేటోళ్ళు అప్పట్లో. ఆ క్లాత్తోని ఉయ్యాల కట్టుకున్నాం. కట్టుకొని మేము అందరం ఒకరికొకరు ఒకరికొకరు ఊగుదాం అనుకున్నాం. పెద్దోళ్ళు ఫస్ట్, ఒక పెద్దోళ్ళు పదిసార్లు, ఇంకో రెండో అతను పదిసార్లు, అట్లా ప తొమ్మిది మంది ఉన్నాం. అట్లా ఒకరి వెనుకొకరు ఊగుదాం అనుకున్నాం. ఊగుదాం అనుకునేసరికి చూస్తారు కదా, రోటీ అయితే మంచిగా వంగుతుంది. మంచిగా కట్టుకున్నాం. కట్టుకున్న తర్వాత ఇక చిన్నపిల్లలకు చీరది కొంచెం వజన్ ఆపేది. వీళ్ళు పెద్దోళ్ళు కదా, పెద్దోళ్ళు కొంచెం వెయిట్ ఉంటారు, కొంచెం హైట్ ఉంటారు కాబట్టి చీర అయితే ఆపకపోయేది. గంత తెలివి ఎక్కడ ఉండే, గంత తెలివి లేదు కదా, చిన్నోళ్ళం కదా. ఇక మేము అందరం మంచిగా ఊగుతానం. మంచిగా ఊగుతా అంటే ఒకరికొకరు ఒకరికొకరు పది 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 అయితే అందరు కలిసి నువ్వు పది నేను పది అన్నట్టుగా ఊగేటోళ్ళం. ఇక్కడ చూస్తారు కదా, రోటీలు అయితే వేసేసిన, కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అయితే ఇక మేము అందరం ఊగుతాను, నేను కూడా ఊగిన. నేను ఊగితే నాకు భయం అవుతుంది, నాకు బాగా ఊపకు గట్టిగా అని చెప్పి ఇక మా అక్కను మా అన్నయ్య అనేసరికి వాళ్ళైతే మెల్లగానే ఊపారు. ఇక లాస్ట్ వంతు మా అక్కది వచ్చింది. చూస్తారు కదా, ఇక్కడైతే మంచిగా కూర అయితే రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నాం. అయితే అయితే మా అక్క అయితే కూర్చున్నది. మాకు కొంచెం వెయిట్ ఉంటుంది, పెద్దది కదా. అప్పటికి మా అక్క తొమ్మిదో తరగతి, ఏడో తరగతి, ఎనిమిదో తరగతి చదువుతుంది. ఇక దాని వెయిట్‌కు అది సరిపోలేదు. ఇక నేను గట్ల కాదు ఉయ్యాలంటూ ఎట్లుగాలే మీకు తెలుసా, గట్ల ఊగద్దే, ఎట్లుగాలంటే నన్ను గట్టిగా ఊపాలి మీరు, మీరు గట్ల బెల్ల ఊగుతారు భయపడతారు ఏందే, నన్ను మంచిగా ఇద్దరు ముగ్గురు కలిసి ఊపండి వెనక నుంచి అని చెప్పి మా అక్క అయితే అన్నది. ఇక మీ ముగ్గురం కలిపి దాన్ని ఊపితే అది ఊపే ఊపుడుకు ఆ చీర ఇరిగిపోయింది, అంటే చీర చిరిగిపోయింది. అది ఎక్కడనో పిట్టలెక్క కింద పడ్డది. కొంచెం రెండు మూడు గంటలు బేహోష్లో వెళ్ళిపోయింది. అంటే రెండు మూడు గంటలు నిద్రలో వెళ్ళిపోయింది. దానికి తలకు దెబ్బ తగిలింది. ఇట్లా ఎంజాయ్ ఎంజాయ్లలో దానికి దెబ్బ తగిలింది తలకు. రెండు మూడు గంటల వరకు లేవలేదు. ఇక అమ్మ నాన్నలకు చెప్తే కొడతారని చెప్పి ఇక మేమే నీళ్ళు పోసి అది ఏదో ఏదో చేసిండు మా అన్న, అందరు కలిసి అట్లా చేసినాం. మస్తు జోకులు ఉండే, మంచి ఎంజాయ్ చేసేటోళ్ళం. ఇక ఇప్పుడు ఎక్కడ పోతారు పిల్లలు, పల్లెటూరులో పోతలేరు. ఇక ఇలాంటి ఎంజాయ్మెంట్లు కూడా మిస్ అయిపోతాను. నేనైతే మొత్తానికే మిస్ అయిపోయానా. ఇక ఇప్పుడు అమ్మ, అక్క, అన్న ఎవ్వరు లేరు నాకు. చిన్నమ్మ లేరు, చిన్నాన్న లేరు, అమ్మ లే, ఎవ్వరు లేరు. ఇక ఇక గిట్లయితే మా ఆయనతోని మా పిల్లలతోని స్పెండ్ చేస్తాను. మా పిల్లలకైతే పల్లెటూరే తెలియదు. ఇప్పుడు గేదెలు ఆవులు చూసినా కూడా మస్తు ఖుషి అవుతారు వాళ్ళు. మా అత్తోళ్ళకు వ్యవసాయం లేదు, సిటీలోనే ఉంటారు. అంటే సిటీలో అంటే వాళ్ళు ఊర్లో ఉంటారు కాబట్టి వాళ్ళకు పల్లెటూర్లు వాతావరణం ఏం తెలియదు. మాకైతే పొలాలు, వ్యవసాయము, ఆవులు, గేదెలు అవన్నీ ఉన్నాయి. నేనైతే ఎంజాయ్ చేసినా కానీ మా పిల్లలైతే ఎంజాయ్ చేసుడు లేదు, ఏం లేదు. ఇక గిట్లయితున్నది ఇవాళ. నాకు ఎందుకో షేర్ చేసుకోబుద్ది అయింది, సంక్రాంతి వస్తుంది కదా అని చెప్పి. చూస్తారు కదా, ఇవైతే పప్పాయ ఎవరి కోసం అనుకుంటారు కదా. మా పిల్లలైతే రోటీ, మష్రూమ్స్, రైస్ తినేసారు. ఇక మా ఆయన కోసం, నా కోసం పప్పాయ అయితే తింటాను. ఇక ఇట్లా రై నైట్లో మాత్రం నేను ఎక్కువ రైస్ ప్రిపేర్ తీసుకోను. గిట్లా ఫ్రూట్సు, పాలు ఇట్లాంటివి అయితే తీసుకుంటా. ఎందుకంటే మనం ఆరోగ్యాన్ని చూసుకోవాలి, లేకపోతే ఆరోగ్యం పాడైపోతుంది. మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా మన ఇంట్లో పిల్లలైనా, మన హస్బెండ్ అయినా మన మంచిగా ఉంటాం. లేకపోతే మనము వాళ్ళ ఆరోగ్యాన్ని చూసుకొని మన ఆరోగ్యాన్ని నెగ్లెక్ట్ మాత్రం చేయొద్దు. మన ఆరోగ్యం ఖచ్చితంగా మంచిగా కేర్ తీసుకోవాలి. వారానికి అంటే రోజుకి ఒక్కసారి ఒక ఫ్రూట్ తీసుకోవాలి. రోజుకి ఒక్క టైం అన్నా ఫ్రూట్ తీసుకోవాలి. అది ఏ ఫ్రూట్ అయినా పర్వాలేదు, అది ఏ సీజన్ అయినా పర్వాలేదు, రోజుకి ఒక ఫ్రూట్ అయితే తీసుకోవాలి. అప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఇక ఇవాళ గిట్లయితున్నది. ఇవాళ నాకు ముచ్చట్లు చెప్పబుద్ధి అయింది గిట్లా, మేము పెళ్లి కాక ముందు గిట్ల ఎంజాయ్ చేసేదాన్ని అని. ఎందుకంటే సంక్రాంతి అంటే మస్తు ఆనందంగా ఉంటుంది కదా, బొ గొబ్బెమ్మలని మంచిగా అప్పాలని అవి ఇవి చేస్తాం కదా, మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడైతే అవి చూస్తలేము, ఎక్కడ కనబడతలేవు కూడా. ఇక అవి చూడాలంటే పల్లెటూరుకే పోవాలి. గట్లయితున్నది. ఇక మాకైతే ఇక మా అత్తోళ్ళ ఇంటికి పోతే ఏముండదు, గదే ఇంట్లో కూర్చొని మళ్ళీ గదే వంట చేసుకుంటూ, గదే నాలుగు మాటలు మాట్లాడు, గదే నలుగురు ముఖాలు చూసుడు, మళ్ళీ గదే నాలుగు రోజులు ఉండుడు, మళ్ళీ తిరిగచ్చుడు, గింతే ఉంటుంది. ఇక ఇవాళ ఈసారి అయితే మేము సంక్రాంతికి మా అత్తోళ్ళ ఇంటికి పోతలేము. మా పెద్ద యారాలు వస్తుందట మా ఇంటికి. చూడ చూడాలి మా పెద్ద పెద్ద బావ, మా పెద్ద యారాలు అయితే వస్తారు, చూడాలి. మరి మా అత్త అయితే రావట్లేదు. నేను బిత్తలైనని ఓ ఒక నెల నుంచి ఫీల్ అవుతుంది. ప్రతిసారి పిలవాలి, పిలుతనో పిలి పిలుతనో పిల్ పిలిచింది అబ్బా ఏం చూసుకుంటుంది, అడిగి పోయిన తర్వాత వండది, సరిగా పెట్టది, సరిగా నిద్ర ఉండదు, అది ఇది అంటది. పిలుతాను, పిలవకపోతానో పిలుతలేదు అని చెప్పి బదనాం చేస్తుంది. అందుకే నాకు పిలవనో పిలవద్దు అర్థం కాదు. పిలువనైతే ఒకసారి రెండు సార్లు పిలుస్తాం. ప్రతిసారి పిలువు, నెల నుంచే పిలవాలి, నెల నుంచి పిలవాలి. పిలవకపోతే మా అత్త బాగా ఫీల్ అవుతుంది. ఇగో గిట్ల అవుతున్నది ఇవాళ వీడియో. ఇక మళ్ళీ రేపటి వీడియోలో అయితే కలుస్తా. ఇక ఉంటా మరి, నమస్తే, సెలవు.